మృగశిరార్థం ఆరుద్ర పునర్వసు త్రయోర్మిథునం. మార్చి ముప్పైవ తేదీ నుంచి నూతన విశ్వావసునామ సంవత్సరం ఉగాది సంవత్సర ఫలితాలలో విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఎండింగ్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి విషయంలో ముఖ్యంగా ప్రధానంగా శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము మూడు గ్రహాల యొక్క ఫలితాలు సూచనప్రాయంగా ఎలా ఉన్నాయి, మళ్ళీ ఎలాంటి మనకు మార్గాన్ని నిర్దేశిస్తున్నాయి, ఎలాంటి పనులు మనం చెయ్యాలి, ఎలా ఏ విధంగా మనం జీవితంలో కొన్ని అడాప్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి, అలర్ట్గా ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మిథున రాశి వారు గ్రహించాలి. మిథున రాశి వారు సహజంగానే మీరు బ్యాలెన్స్డ్గా ఉంటారు కాబట్టి, పరిస్థితులకు అనుగుణంగా నడుచుకునేటువంటి స్వభావం ఉంటుంది కాబట్టి అయినంత వరకు మీరు ఏ విషయాన్ని కూడా కొనసాగిస్తూ రాద్ధాంతాలు చేయలేనటువంటి మీ స్వభావం అయినప్పటికీ కూడా ఈ యొక్క శని మీకు భాగ్యస్థానం నుంచి దశమ స్థానంలోకి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ప్రారంభం నుంచి, అంటే ముందుగానే మీ యొక్క దశమ స్థానంలో ఆరు గ్రహాల కూటమి. ఈ ఆరు గ్రహాల కూటమి చెప్పాలంటే శని రాహువులు ఒకే సంవత్సరం ఒకే రాశిలో, శని రాహువులు ఒకే రాశిలో ఒకే నక్షత్రంలో ఒకే పాదంలో ఏకపాదంలో ఉండడం విశేషమవుతున్నది. ఇది ఇంచుమించు మీకు మే పద్దెనిమిది వరకు ఈ యొక్క రెండు గ్రహాల కలయిక విశేషంగా ఉంటున్నది. దశమ స్థానంలో ఇంచుమించుగా శని రాహుల కలయిక. కొద్ది రోజుల పాటు శని రాహు బుధ శుక్రులు కూడా కలుస్తున్నారు. విశేషంగా ఈ శని రాహులదే మనం ప్రాధాన్యత తీసుకోవాలి. ఇప్పటికే మిథున రాశి వారికి వ్యవహారాలలో చాలా అనుభవం వచ్చేసింది. చాలా పరిస్థితులను ఇప్పటికే చాలా చక్కబట్టుకుంటూ వస్తున్నారు. కొంత భయంతో ఉన్నారు, కొంత ఆందోళనతో ఉన్నారు, ఏ విధంగా జరుగుతుందనే ఉద్దేశంతో ఉన్నారు. అయినా ఒక వైఖరి, ఒక పాజిటివ్ వైఖరి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నది వాస్తవంగా. అయితే మీకు ఇప్పటి వరకు పన్నెండవ స్థానంలో శుభుడు ఉండడం కూడా మీ చేత ఖర్చులు ఏది జరిగినా కూడా ఇంపార్టెంట్గా ఉండేటువంటి పరిస్థితులు, అత్యవసరమైనటువంటి పరిస్థితులలో ఉపయోగకరమైనటువంటి ఖర్చులే ఇప్పటి వరకు చేశారు. తర్వాత కొన్ని పనులు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. కొన్ని పనులను సాధించుకోవడానికి సా అంటే మీరు ఏ పనైనా చెయ్యాలన్నా సాహసంతో చేయాలి చేయవలసినటువంటి పనుల యందు కూడా కాస్త ఎడమ అటు ఇటు అవుతున్నారు.
విశేషంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు మే పద్దెనిమిది నుంచి శని రాహుల కలయికలో నుంచి శని కొద్దిగా శని నుంచి రాహు సపరేట్ అయ్యి మీకు భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు దశమ స్థానంలో చేయవలసినటువంటి శని యొక్క ఫలితం మున్ముందు ఏంటంటే వ్యాకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం కృష్యాది సఘ్న విఘ్నశ్చ కృష్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేశనౌ. దీని అర్థం మనం ఈ విధంగా అన్వయించుకోవాలంటే తాపత్రయం ఎక్కువగా జరుగుతుందండి. అయింది కాంది అన్ని విషయాల మీద మీరు కూలంకుషంగా లోతుగా ఆలోచించి ఆలోచించి కొంత వ్యాకుల పడతారు. సరే, మనకు మనకు సంబంధించింది కావచ్చు, మనం అభిమానించే వ్యక్తులకు సంబంధించి కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, ఏదో కొంత దుఃఖాన్ని కలగజేసేటువంటి సంఘటనలు కూడా మనల్ని అప్పుడప్పుడు బాధిస్తుంటాయి. కొందరి విషయంలో అయ్యో పాపం అనుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటుంది. ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా బలవంతంగా నచ్చని ఉద్యోగం కూడా చేయవలసినటువంటి పరిస్థితులు ఉండవచ్చు. లేదా మీ ఉద్యోగాల మూలకంగా కూడా కొంత మీకు ఇబ్బందులు కలగవచ్చు. తర్వాత ఏ పని చేస్తున్నా కూడా అనుకున్నంత ఆశించినంత ఫలితాలు లేవు అనే తాపత్రయాన్ని కూడా కలుగజేస్తున్నది ఈ శని దశమ స్థానంలో ఉండి. అలాగే రాహు దశమ స్థానం నుంచి ఇప్పుడు దశమ స్థానంలో అనుకూలం ఉన్నటువంటి రాహువు దాదాపుగా మీకు పద్దెనిమిది మే తర్వాత తొమ్మిదవ స్థానానికి వచ్చి కూడా ఒక భయోత్పాతాన్ని, భయం అంటే ఇక్కడ మీరు చాలా సింపుల్గా తీసుకోండి ఇది, కానీ ఎలాంటి విషయం అంటే స్థిర చరాస్తుల మీద ఒక పట్టుదలతో ఉన్నటువంటి స్థిర చరాస్తులను అమ్మకాలు, కొనుగోళ్లు, మార్పులు, చేర్పులు, ఉద్యోగాల మార్పులు, చేర్పులు, చేస్తున్న పని బాగలేదని కొత్తదాన్ని ఆశించడం, ఇంకేదో జరుగుతుందనడం, ఇంకేదో జరుగుతుంది. మీరు ఎన్ని మార్చినా మార్చకున్నా, ఉన్న ఉద్యోగంలో ఉన్నా కొత్త ఉద్యోగంలో చేరినా, పరిస్థితులు ఎలా ఎలా ఉన్నా కొంత యథాతథంగానే మీకు సంబంధించినటువంటి సమస్యలు ప్రొలాంగ్ ఒక దిక్కు అవుతుంటాయి ఒక ఫిఫ్టీ పర్సెంట్. కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్లో ఇంకొకటి ఏముందంటే గురువు కూడా మీకు పెద్దగా ఉపయోగకరంగా లేడు, నష్టకరంగా లేడు. మిథున రాశికి ఒక రకంగా చెప్పాలంటే కొన్ని నక్షత్రాల వారికి అనుకూలంగా ఉన్నాయి, కానీ రాశిపరంగా నేను చెప్పే విధానంలో ఏంటంటే రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం. మీరు అయినంత వరకు అధికారుల యొక్క కోపతాపాలను భరించవలసిందే. సాధారణ ఉద్యోగస్తులైనా, ఉన్నత ఉద్యోగస్తులైనా, రాజకీయ రంగంలో ఉన్న ఎలాంటి పేరు ప్రతిష్టలతో ఉన్న ఒకంత న్యూనతాభావం, తన ముందున్నవాడు తనకన్నా గొప్పవాడు అని గ్రహించవలసినటువంటి అవసరం వచ్చింది, లేదా మౌనంగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత మీకు యశస్సు హాని కూడా కలగవచ్చు. అయితే ఇదంతా కూడా మీరు యథాతథంగా ఉంటే ఇవన్నీ భావరూపంగానే కనబడతాయి. కానీ కాస్త వికటించి మీ అంతలా మీరు ఏదైనా చేసుకోవాలని చేస్తే అది కొద్దిగా నెగటివ్గా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక్క అక్టోబర్ పది నుంచి పదకొండు నుంచి నవంబర్ డిసెంబర్ ఆరు వరకు ఉన్నటువంటి పరి జనవరి ఆరు వరకు ఉన్నటువంటి పరిస్థితులు కొద్ది కొంత మేలు జరిగి మళ్ళీ తిరిగి మీకు యథాతథంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా శుభ ఫలితాలు ఆశించదలుచుకుంటే లేదా ఆశించిన ఫలితాలు రావాలనుకుంటే రావలసినటువంటి పరిస్థితి మీకు అయినంత వరకు అక్టోబర్ ఎండింగ్, నవంబర్, డిసెంబర్ మళ్ళీ జనవరి వరకు, జనవరి ఆరు వరకు ఆ ఫలితాలలో కొంత మార్పులు వస్తాయి, అప్పుడు జరుగుతాయి. అయితే ఇదంతా కూడా సర్వసాధారణంగా తీసుకోండి. మిథున రాశికి సంబంధించి విద్యార్థులు, విద్యను అభ్యసించేవారు, వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, కొత్త పనులు ప్రారంభించినటువంటి వారు, ఏది ఎలా ఉన్నా మీరు చేయవలసిన పద్ధతిలో ఆశాజనకంగా ఆప్టిమిజం, నిరాశను దరిరానియకుండా చేయవలసిన పనులు చేయండి. కష్టం మీద మీరు అన్ని పనులు సాధించుకోవడానికి అవకాశం ఉంది. మిగతా గ్రహాలు కూడా మనకు అప్పుడప్పుడు కరుణిస్తున్నాయి, అనుగ్రహిస్తున్నాయి. వాటి మూలకంగా కూడా మనం ఫలితాలు మంచిగా పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు చేయవలసినటువంటి పనులు చేయండి. ఇది సూచనప్రాయంగా అంటే ఏమిటంటే, నేను ఈ జ్యోతిషం చెప్పడం వల్ల మీరు గ్రహించవలసింది ఏంటంటే, పెద్ద అదృష్టము లేదు రా నాయన, పెద్ద దరిద్రము లేదు, మనకు యథాతథంగా ఉంది, మనం చేయవలసిన పని చేసుకోవలసిందే అనే కర్మ సిద్ధాంతాన్ని, కృషితో నాస్తి దుర్భిక్షం అనేది పెట్టుకోండి. మరీ అతి సాహసమైన పనులకు మాత్రం పోతే పూర్తిగా నష్టపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అతి సాహసమైన పనులు కాకుండా ప్రారంభించిన పనులు, చేస్తున్న పనులు, సాధారణంగా జరిగే పనులు జరగించకుండా ఉండడం మీరు చేసినట్టయితే ఒకంత అనుకూలమైన ఫలితాలు మీకు మున్ముందు లభించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ గ్రహమైనా ఒక రాశిలో ఒక్కొక్క నక్షత్రాన్ని మారుతున్నప్పుడు ఒక్కొక్క నక్షత్రం వారికి, ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నక్షత్రం వారికి అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది నేను స్థూలంగా చెప్తున్నాను, సూక్ష్మంగా పోయినప్పుడు మన జాతకంలో ఉన్న పరిస్థితులు, మన నక్షత్రాలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా గమనించుకుంటూ వెళ్ళాలి. ఇందులో కూడా కొన్ని మార్పులు వస్తాయి. ఇవన్నీ నేను ఏ రాశి వారికి ఇది చెప్పినా స్థూలంగా ఒక టెలిస్కోప్ వ్యూతో చెప్తున్నానని మీరు గ్రహించాలి. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు. మరి ఇంత శ్రమతో ప్లానెట్స్ అండ్ రివర్స్లో ఉన్న ఆదాయం ఎలా ఉంది, ఖర్చు ఏమో తక్కువ ఉంది అని అనుకుంటారు. ఇది ఒక విచిత్రమే. మరి రాజపూజ్యం కూడా నలుగురు అభిమానిస్తున్నారు, ముగ్గురు విమర్శిస్తున్నారు. ఇది కూడా ఇంత రివర్స్లు ఉన్నా కూడా అంటే ఏమిటంటే మనల్ని అతివేగంగా మన జీవితాన్ని నడపనీయకుండా ఒక స్పీడ్ బ్రేక్తో, మనకు స్పీడ్ లాక్తో మనం ఎట్లాంటి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి విధంగా ఈ మూడు గ్రహాలను ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తున్నది. కాబట్టి జరిగే నష్టాన్ని సూచిస్తున్నాయి.
జరిగే నష్టాన్ని తగ్గించగలుగుతున్నాయి, నష్టం ఎలా ఉంటుందని సూచించగలుగుతున్నాయి. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని, మిగతా గ్రహాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని మిథున రాశి వారు చాకచక్యంగా మీకున్నటువంటి విమర్శనా శక్తి, మీకున్నటువంటి సూక్ష్మబుద్ధి, మీకున్నటువంటి తెలివితేటలను మరి అన్నీ కూడా మీరు గ్రహించుకొని వాటికి అనుగుణంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మీరు ఏం చేయగలిగితే బాగుంటుంది ఎంతో అంతో రెమెడీస్ విషయంలో అంటే మీరు తప్పకుండా విష్ణు సహస్రనామం చేయండి, బిల్వాష్టోత్తర పారాయణం చేయండి. అడపాదడప నవగ్రహాలకు ఒక్కసారైనా మొత్తం నవగ్రహాలకు ప్రత్యేకంగా ఇంత జపమో తపమో హోమమో అలాంటివి కూడా చేయించండి. తరపుగా మీరు అప్పుడప్పుడు మంచి సలహాలు ఇతరులకు ఇవ్వండి, ఏదైనా దాన ధర్మాలు చేయండి, అది కూడా మీకు రెమెడీస్ కింద వస్తాయి. కాబట్టి ఆ విధంగా మిథున రాశి వారు ఈ రాబోయే కొన్ని సమస్యల నుంచి ఎస్కేప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.